అందరికీ నమస్కారం. ఈరోజు మనం రామాయణ కల్పవృక్షంలోని యుద్ధకాండ గురించి లోతుగా చర్చిద్దామనుకున్నాం. నిజానికి అదే ప్లాన్. కాని కొన్నిసార్లు మనం ఒకటి తలిస్తే మరొకటి జరుగుతుంది కదా. మాకందిన సోర్స్ మెటీరియల్, అంటే మూల సమాచారం, అబ్బో అదెంత విచిత్రంగా గందరగోళంగా ఉందంటే మేం అసలు టాపిక్నే పక్కన పెట్టేసి ఈ అనుభవం గురించే మీతో పంచుకోవాలని నిర్ణయించుకున్నాం. అసలు ఏం జరిగిందో మీరే చూడండి.
సరే, ఈ విశ్లేషణలో మా ప్రయాణం ఎలా సాగిందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్, మా అసలు ఉద్దేశమేంటి? ఆ తర్వాత మా చేతుకొచ్చిన ఆ విచిత్రమైన సమాచారం ఏంటి? దానివల్ల మాకు ఎదురైన అసలు సిసలైన సవాలేంటి? ఇంకా చివరగా ఇలాంటి అడ్డంకులు ఎదురైనప్పుడు మాకు దారిచూపే ఒక కీలకమైన సూత్రం గురించి మాట్లాడుకుందాం. మా అసలు ప్లాన్ అయితే చాలా పెద్దది. రామాయణ కల్పవృక్షంలోని యుద్ధకాండను విశ్లేషించాలి అనుకున్నాం. అదే తెలుసు కదా, తెలుగు సాహిత్యంలో ఒక అద్భుతం. ఒక గొప్ప పండితుడి ప్రసంగం ఆధారంగా కేవలం యుద్ధం గురించే కాదు, దాని వెనుకున్న ధర్మం, త్యాగం, ఆ సంక్లిష్టమైన మానవ సంబంధాలు, వీటన్నింటి లోతుల్లోకి వెళ్ళాలి అనేది మా ఆలోచన.
గోల్ చాలా సింపుల్. ఆ గొప్ప ప్రసంగంలో ఉన్న ఎంతో క్లిష్టమైన విషయాలను కూడా అందరికీ అర్థమయ్యేలా ఆసక్తికరంగా చెప్పాలి. దాని సారాన్నంతా తీసి స్పష్టంగా అందరి ముందు పెట్టాలి అనుకున్నాం. కానీ అస్సలు కథ మొదలైంది ఇక్కడే.
అయితే అస్సలు సమస్య ఎక్కడ మొదలైంది? చూడండి, ఏ విశ్లేషణకైనా ప్రాణం లాంటిది మనం వాడే మూల సమాచారం. ఈసారి మాకు దొరికిందేంటంటే ఒక యూట్యూబ్ వీడియో నుంచి ఆటోమేటిక్గా జనరేట్ అయిన ట్రాన్స్క్రిప్ట్. మామూలుగా అయితే టెక్నాలజీ మన పనిని చాలా ఈజీ చేస్తుంది. కానీ ఈ ఒక్కసారి మాత్రం సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది.
ఒక్కసారి చూడండి, ఇది మాకు అందిన ట్రాన్స్క్రిప్ట్లోని ఒక్క వాక్యం. నరుటో, నాటల్, ఏంటిది? దీనికి రామాయణ యుద్ధకాండకు ఏమైనా సంబంధముందా అసలు? ఇది ఏ భాష కూడా అర్థం కావట్లేదు. ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే, కథ ముందుంది.
పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మీరే చూడండి. మన యుద్ధం, ధర్మం లాంటి గొప్ప విషయాల గురించి తెలుసుకుందామనుకుంటే మన చేతికొచ్చింది నరుటో క్రిస్మస్ సొసైటీ. రామాయణ పాత్రల విశ్లేషణ ఎక్కడా? చిన్న దెయ్యం మ్యాచ్ షెడ్యూల్ ఎక్కడా? వినడానికి నవ్వొచ్చేలా ఉన్నా నిజం చెప్పాలంటే ఇది మాకు పెద్ద తలనొప్పి తెచ్చిపెట్టింది.
సో సమస్య ఏంటో మనకు స్పష్టంగా అర్థమైపోయింది. ఇలాంటి అర్థం పర్థం లేని పదాల కుప్పతో ఒక విశ్లేషణ ఎలా చేస్తాం చెప్పండి? దీనిలోంచి ఒక కథను బయటకు తీయడమంటే అసాధ్యం.
మామూలుగా చూడండి, ఒక కథ చెప్పాలంటే దానికొక ఆర్డర్ ఉండాలి, ఒకదాని తర్వాత ఒకటి రావాలి. సరే, అదైనా లేకపోతే కనీసం మళ్లీ మళ్లీ వచ్చే కొన్ని ముఖ్యమైన పాయింట్స్ అయినా ఉండాలి. కాని ఈ ట్రాన్స్క్రిప్ట్లో అలాంటిది ఒక్కటి కూడా లేదు. ఏ దారం పట్టుకుని లాగుదామన్నా చివరికి ఏమీ మిగలలేదు, అంతా చిక్కుముడి.
ఫైనల్గా మా టీం ఒక నిర్ధారణకొచ్చింది. ఈ సోర్సులో విశ్లేషించడానికి ఏమీ లేదు. ఒక్కటంటే ఒక్క వాదన లేదు. కాస్తైనా సమాచారం లేదు. ఇక కథనం అనే మాటే లేదు. ఇది కేవలం అర్థం లేని పదాల గజిబిజి, అంతే.
మరి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మేం ఏం చేయాలి? మా ముందున్న దారి ఏంటి? సరిగ్గా ఇక్కడే మాకు అన్నింటికంటే ముఖ్యమైన ఒక నియమం గుర్తొస్తుంది. ఇది మా పనికి ఒక రకంగా పునాదిలాంటిది.
ఇది మేం మాకోసం గీసుకున్న ఒక లక్ష్మణరేఖ. మా పనేంటంటే ఉన్నదాన్ని వివరించడమే, అంతేకాని లేనిదాన్ని సృష్టించడం కాదు. ఒకవేళ ఆ అర్థంలేని ట్రాన్స్క్రిప్ట్కి మేమే సొంతంగా ఒక కథ అల్లి చెబితే అది మా ప్రేక్షకుల్ని మోసం చేయడమే అవుతుంది.
దీన్నే మేం మూల సమగ్రత అంటాం. అంటే ఏంటంటే, మాకు అందిన సమాచారాన్ని నిజాయితీగా ఉన్నదున్నట్టు చెప్పటం, మా సొంత కథల్ని కల్పనల్ని అందులో కలపకుండా ఉండటం. ఇది మా బాధ్యత. మా ప్రేక్షకుల మీద మాకున్న నమ్మకానికి, గౌరవానికి ఇదొక నిదర్శనం. ఒక్క మాటలో చెప్పాలంటే, మా వాగ్దానం మూలాన్ని వివరించడమే కాని ఒక కొత్త కథను కల్పించడం కాదు. ఆ మాటకు మేమెప్పటికీ కట్టుబడి ఉంటాం. కాబట్టి ఈ విచిత్రమైన అనుభవం మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. టెక్నాలజీ మనకు క్షణాల్లో సమాచారాన్ని అందిస్తున్న ఈ రోజుల్లో మనం చూసేది, చదివేది నిజంగా అర్థవంతమైనదేనా కాదా అని ఎలా నిర్ధారించుకోవాలి? ఇది కేవలం మా సమస్య కాదు, ఇది మనందరి సమస్య. ఒక్కసారి ఆలోచించండి.